ఎన్నో లాభాలున్న ఈ ములగాకు ఎప్పుడు పప్పులోనే కాకుండా వారానికి ఒకసారైనా ఇలా ములగాకు పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక స్పూన్ ధనియాలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే మినపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర వేసి పప్పులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మన కారానికి తగినన్ని ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేయించుకొని ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయించుకొని దోరగా వేయించి పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగిన ములగాకు వేసి ఒక 5 నిమిషాలు ములగాకు మగ్గించిన తర్వాత ములగాకు తీసుకున్న క్వాంటిటీని బట్టి 2 లేదా 3 టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే పులుపు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఈ విధంగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నీ వేసుకొని రుచికి సరిపడిన ఉప్పు, ఈ ములగాకు కూడా వేసి మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసుకుంటే ములగాకు పచ్చడి రెడీ. మరి ఎన్నో లాభాలు ఉన్న ఈ ములగాకు పచ్చడిని ట్రై చేస్తారా? ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.